Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. Hostel welfare officer యొక్క అప్డేట్ ఏముంది సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఫైనల్ కి ఎప్పుడు రాబోతుంది, ఫైనల్ కి ఏమైంది సార్ అని చెప్పేసి అడుగుతున్నారు, ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే కామెంట్ చేస్తున్నారు. నిజంగా మరి ఈ యొక్క హాస్టల్ వెల్ఫేర్ యొక్క ఫైనల్ కీ అనేది ఎందుకు ఆలస్యం అవుతుంది, కీ ఎప్పుడు వస్తుంది, ఈ యొక్క హాస్టల్ వార్డెన్ యొక్క నియామక ప్రక్రియ ఇప్పుడు ప్రస్తుతం ఏ దశలో ఉంది, మరి ఎప్పుడు నియామక ప్రక్రియ ముగుస్తుంది ఏంటనేది క్లియర్ గా మనం ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ముఖ్యంగా మనం మాట్లాడవలసింది ఏంటంటే ఫైనల్ కీ ఏమైంది, చాలా రోజులు అవుతుంది కదా సార్ మేము కీ ఆబ్జెక్షన్స్ చేసి ఫైనల్ కీ ఎప్పుడు రాబోతుంది అని చెప్పేసి చాలా మంది మిత్రులైతే మరి అడుగుతా ఉన్నారు. ఎందుకు సార్ అంటే ఎందుకు అడుగుతున్నారంటే అది కూడా తెలుసుకుందాం మనం. ఒక్కసారి ఇక్కడ చూడండి, మనము ప్రాథమిక కీ ప్రిలిమినరీ కీ మీద మనము ఆబ్జెక్షన్స్ అనేవి ఎప్పటి వరకు ఇచ్చాము ఒక్కసారి మీకు గుర్తు చేస్తాను. ఇరవై ఏడు జూలై అండి. సో ఇరవై ఏడు జూలై వరకు మనం ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఏడు వదిలేద్దాం, దాని తర్వాత ఏదైనా హాలిడే మేబీ ఆ నెక్స్ట్ త్రీ డేస్ లో వస్తే కనుక సో మేబీ అవి అంత కౌంట్ కూడా కావు. సో మనకు ఫస్ట్ ఆగస్టు నుంచి మనకు ఈ యొక్క ఆబ్జెక్షన్స్ పైన మరి ఆ యొక్క సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ అయితే మరి దానిపైన వర్క్ చేయాల్సి ఉంటుంది కదా. సో దానికి టైం అయితే పడుతుంది కదా. సో ఎందుకు సార్ అంటే కనుక ఇక్కడ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, మనము కీ ఆబ్జెక్షన్స్ ఎప్పటి వరకు ఇచ్చామండి ఒకసారి గమనించినట్లయితే ఆ ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఆ డేట్ వరకు ట్వంటీ సెవెన్ జూలై వరకు మనము కీ పైన ఆబ్జెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో మరి వాటన్నిటిని కూడా చెక్ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా మనకు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు జూలై నుంచి దాదాపుగా మనకు ఇరవై తొమ్మిది సారీ ఇది జూన్ అండి. సో ఇరవై నాలుగు జూన్ నుంచి ఇరవై తొమ్మిది జూన్ వరకు మనకి ఎగ్జామ్స్ అయితే జరిగాయి అనమాట. టోటల్ గా చూసుకుంటే కనుక దాదాపుగా ఓవరాల్ గా పన్నెండు పేపర్లు ఉన్నాయనుకుంటున్నాను. అంటే ఎట్లా సార్ అంటే ఒక రోజు పేపర్ వన్ పేపర్ టూ రెండు పేపర్లు కాబట్టి సో పేపర్ వన్ లో తప్పులున్నటువంటి కీలో తప్పులున్నటువంటి ప్రశ్నల పైన నువ్వు ఆబ్జెక్షన్స్ మనం ఖచ్చితంగా రైజ్ చేసి ఉంటాం, పేపర్ టూ లో కూడా ఇచ్చి ఉన్నాం. ఓకేనా? సో మరి ఇవన్నీ కూడా పన్నెండు పేపర్లు. సో పన్నెండు పేపర్లు ఇంటూ మన దాదాపుగా ఆరు రోజులు ఎగ్జామ్స్ అయినాయి అనుకుంటే గనక పన్నెండు పేపర్లు అంటే గనక పన్నెండు ఇంటూ నూట యాభై క్వశ్చన్లు వేస్తే గనక మరి దాదాపుగా నూట యాభై క్వశ్చన్లు వేస్తే గనక దాదాపుగా పద్దెనిమిది వందల క్వశ్చన్స్ అన్ని కూడా అంటే పద్దెనిమిది వందల ప్రశ్నల మీద ఈ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా అన్నిటి మీద అన్ని ప్రశ్నల మీద మనము ఆ కీ కీ పైన అంటే అన్ని తప్పులు ఉంటాయని కాదు, ఇక్కడ కానీ అందులో మేబీ ఎన్ని ప్రశ్నల మీద మనము ఆబ్జెక్షన్స్ ఇచ్చామో మనకే తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తారు కదా. సో అది నిజమా కాదా అబద్ధమా అనేటటువంటిది ఖచ్చితంగా చెక్ చేయాల్సి ఉంటుంది. సో మరి వీళ్ళైతే మరి ఈ ఈ యొక్క రెండు మూడు వారాల నుంచి, రెండు వారాలే అయింది మనకు దాదాపుగా, ఇవాళ పదిహేనవ తారీఖు అంటే రెండు వారాలు అయింది మనము రఫ్ గా మనకు ఈ యొక్క పబ్లిక్ హాలిడేస్ ఇవన్నీ తీసేస్తే గనక రెండు వారాలు అయితే అవుతుంది. మరి ఈ రెండు వారాల్లో మరి వారు చేస్తున్నటువంటి పని ఏంటంటే గనక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరి అవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా మనకు ఈ మంత్ ఎండ్ లోపు ఫైనల్ కి అన్ని అనుకున్నట్టు జరిగితే గనక వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఎందుకు సార్ ఫైనల్ కి ఎందుకు మనము కోరుకుంటున్నామంటే మరి ఇక్కడ నార్మలైజేషన్ అనేది ఉన్నది, ఎస్డబ్ల్యూఓలో నార్మలైజేషన్ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్ మార్కుల మీద ఎవరైతే ఉన్నారో అంటే నూట డెబ్బై తొమ్మిది మార్కులు వస్తున్నాయి అనుకోండి మీకు, ఈ నూట డెబ్బై తొమ్మిది మార్కులు ఇప్పుడు ప్రాథమిక కీ ప్రకారంగా ఉన్నాయి. సో మనకు ఫైనల్ కీ ఇవ్వాలి. ఫైనల్ కీ ఇచ్చినట్లయితే నీ మార్కులు ఎన్ని ఎన్ని వస్తాయో ఏంటనేది నీకు తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కీ ప్రకారంగా కొన్ని తప్పులు కావచ్చు, కొన్ని కరెక్ట్ కూడా కావచ్చు. మేబీ స్కోర్ పెరగొచ్చు లేదా తగ్గొచ్చు కూడా. ప్రాథమిక కీకి ఫైనల్ కీకి పెద్ద వ్యత్యాసం ఉండదు, కానీ plus two or minus plus two or two minus ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో దీని ప్రకారంగా మరి ఇలా ఉన్నప్పుడు మేబీ రెండు మార్కులు యాడ్ అయినాయి అనుకుందాం, నూట ఎనభై ఒకటి వచ్చినాయి. మళ్ళీ ఈ నూట ఎనభై ఒకటి మార్కులు మరి నార్మలైజేషన్ చేసిన తర్వాత మరి తగ్గుతాయా పెరుగుతాయా అనేటటువంటి విషయం తెలుసుకోవాలన్నటువంటి సో ఖచ్చితంగా మరి దీనికోసం ఎదురు చూడాల్సి వస్తుంది మనము. సో మీరు ఒకటే గమనించుకోండి, ఎప్పుడైనా కానీ కీ ఎందుకు ఆలస్యం కావాలంటే గత వీడియోలో కూడా నేను చెప్పాను కూడా. సో మీరు హాస్టల్ వార్డెన్ అభ్యర్థులందరూ కూడా జేఎల్ యొక్క వెరిఫికేషన్ ఇప్పుడు నడుస్తుంది, జేఎల్ వెరిఫికేషన్ నడుస్తుంది. ఒక దిక్కున మనకు గ్రూప్ ఫోర్ అనేది చివరి దశలో ఉందండి, చాలా చివరి దశలో ఉన్నది మనకు. సో ఈ యొక్క ఆగస్టు మంత్ ఎండ్ వరకు వాళ్ళకి అయిపోతుంది. సో మనకు గ్రూప్ ఫోర్ అనేది సెప్టెంబర్ నాలుగు వరకు లాస్ట్ గా వాళ్ళది మొత్తం మెడికల్ కూడా అయిపోతుంది అనమాట. సో జేఎల్ ఒక వైపున వెరిఫికేషన్ నడుస్తుంది, అలాగే డిఎస్సి అనేది కూడా మనకు మరి చాలా వేగంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ ని కంప్లీట్ చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి సో మనకు డిఎస్సి అంటే చిన్న నోటిఫికేషన్ ఏం కాదు, దాదాపుగా పదకొండు వేల అరవై మంది ఇక్కడ ఉండేటటువంటి అవకాశం ఉన్నది. సో మరి వీళ్ళందరూ కూడా మళ్ళీ ఎస్డబ్ల్యూఓలో ఉంటారు కాబట్టి కొంతమంది అయినా కానీ మంచి మార్కులు సాధించేటటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి సో మన నియామక బోర్డులు ఏవైతే ఉంటాయో కొంత కమ్యూనికేషన్ తోని కూడా ఉంటాయి ఖచ్చితంగా. మేము ఈ పెద్ద రిక్రూట్మెంట్ ఇగో ఈ పలానా డేట్ నుంచి పలానా డేట్ వరకు మరి ప్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతున్నాం అన్నట్టుగా ఖచ్చితంగా మనం ప్రభుత్వ విభాగాలన్నీ కూడా గమనిస్తాయి. అవన్నీ కూడా ఖచ్చితంగా వీళ్ళందరూ చూసుకొని సో మరి బ్యాక్లాగ్ పోస్టులు ఉండకూడదు అంటే గనక వన్ బై వన్ వెళ్తేనే బాగుంటుంది. సో మరి ఈ యొక్క హాస్టల్ వార్డెన్ అభ్యర్థులు మీరందరూ కూడా గమనించాలి, మీకు కట్ ఆఫ్ అనేది తగ్గాలంటే గనక జేఎల్ వాళ్ళు వెళ్ళిపోవాలా, డిఎస్సి వాళ్ళు వెళ్ళిపోవాలా, అలాగే గ్రూప్ ఫోర్ వాళ్ళు ఎట్లా వెళ్ళిపోతారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, కొంతమంది గ్రూప్ ఫోర్ వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. సో ఇట్లా వీళ్ళు వెళ్ళిపోతే గనక మెయిన్ జేఎల్ డిఎస్ డిఎస్సి వాళ్ళు వెళ్ళిపోతే గనక మీకు కట్ ఆఫ్ తగ్గుతుంది. సో ఇది గమనించండి. సో మీకే మంచిగా ఆ మంచి జరుగుతుంది కాబట్టి కొంత వెయిటింగ్ చేయడంలో తప్పు లేదు. కాబట్టి కీ ఇచ్చారంటే ఒకటి ఏమైతుంది తెలుసా, ఫైనల్ కీ వచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఫైనల్ కీ రేపే వచ్చింది అనుకోండి, రేపే ఫైనల్ కీ వచ్చిందని అనుకుందాం. ఈ ఫైనల్ కీ రాగానే ఏమైతుందంటే నెక్స్ట్ ఇక నార్మలైజేషన్ చేసి జిఆర్ఎల్ ఇచ్చేస్తారు వెంటనే. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఫైనల్ కీ అంటే ఈ తప్పుల పైన తప్పుల పైన మనకు ఆబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఒక కొలిక్కి వచ్చింది అనుకోండి, ఒక కొలిక్కి తీసుకొచ్చారంటే వెంటనే ఫైనల్ కీ ఇస్తారు. ఫైనల్ కీ ఇవ్వగానే నెక్స్ట్ స్టెప్ ఏంటి, జిఆర్ఎల్ ఇస్తారు. జిఆర్ఎల్ ఇవ్వగానే నెక్స్ట్ ఏంటి, మనకు మెరిట్ లిస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ డీవీకి పిలిచేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంత ఫాస్ట్ గా అయిపోతే మళ్ళీ మీరు కొంత నష్టపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఎవరైతే కీ కోసం మరి చాలా మంది కామెంట్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మరి ఈ మంత్ ఎండ్ లోపు ఖచ్చితంగా ఫైనల్ కీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ డిఎస్సి నియామకాలు అనేటివి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మరి ఇవి అయిపోయిన తర్వాత మీ యొక్క జిఆర్ఎల్ కానీ సర్టిఫికేట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ రావాలని చెప్పేసి కోరుకోండి. చాలా మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మరి డిఎస్సిలో కూడా ఉన్నారు కాబట్టి అది మీకు చాలా ప్లస్ అవుతుంది, కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. బార్డర్ మార్కుల దగ్గర ఎవరైతే ఉన్నారో అంటే డౌట్ఫుల్, అంటే నాకు నూట ఎనభై వచ్చిన మార్కులు మరి మా జోన్ లో నిజంగా నాకు జాబ్ వస్తుందా రాదా అనేటటువంటి డౌట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి రిజర్వేషన్ ఉన్నా కానీ లేకున్నా కానీ డౌట్ ఉంటది వీళ్ళకు చాలా వరకు అయితే. సో ఇలాంటి వాళ్ళకందరికీ కూడా మరి కింద నూట డెబ్బై కానీ తర్వాత ఆ నూట డెబ్బై ఐదు ఇట్లాంటి మార్కులు ఉన్నటువంటి వాళ్ళకు ప్లస్ కావాలంటే గనక సో ఎవరు ఈ యొక్క జేఎల్ కానీ తర్వాత డిఎల్ క్యాండిడేట్స్ అయితే అభ్యర్థులు పక్కకెళ్ళిపోతే గనక మీకు ఇంకా డౌన్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి సో కొంత వెయిటింగ్ చేస్తేనే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఏదేమైనా సరే ఇంకేమైనా అప్డేట్ తెలిస్తే గనక నేను నెక్స్ట్ వన్ వీక్ లోపు మళ్ళీ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.